ప్రజలందరికీ ప్రపంచ జల దినోత్సవ శుభాకాంక్షలు. వరల్డ్ వాటర్ డే సెలబ్రేషన్స్ ఈరోజు ఇక్కడ జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ప్రకృతిలో ఒక భాగమైనటువంటి ఈ నీరు నేడు అనేక రకాలుగా కాలుష్యానికి గురవుతూ ఉంది, అనేక రకాలుగా దోపిడీకి గురవుతూ ఉంది, అనేక రకాలుగా నిర్లక్ష్యానికి గురవుతూ ఉంది. నీరు మన ప్రాణాధారం, వాయువులాగా. అలాగే నీటిని వినియోగంలో కూడా మనందరం కూడా అనేక రకాలుగా పద్ధతుల్ని, అనేక రకాలుగా జాగ్రత్తల్ని వహించాల్సినటువంటి పరిస్థితులు నేడు నెలకొని ఉన్నాయి. ఈరోజు వేసవి ఈరోజు మండుతూ ఉంది. ఈ వేసవిలో కూడా అనేక రకాలుగా గ్రామాల్లో, లక్షలాది గ్రామాల్లో ఈరోజు ఇప్పటికి కూడా నీరు దొరకని స్థితిలో ఈ దేశ భవిష్యత్తు ఉన్నదనేది మనందరం భావించాలి. ఈ 75 ఏళ్ల స్వాతంత్ర ఈ యొక్క అభివృద్ధి ఫలాల్లో కూడా నీటిని అందుకోని ప్రజలు ఉన్నారనేది నేడు మనం గమనించాలి. ఈ నీటిని సద్వినియోగం చేసుకోవాల్సినటువంటి ఈ పరిస్థితుల్లో అనేక రకాల కార్పొరేట్ వ్యవస్థలన్నీ కూడా ఈరోజు భూగర్భ జలాలు అడుగంటేటట్టు కాలుష్యాన్ని పెంచుతూ కాలుష్య కారకాలుగా నదుల్ని, సముద్రాలని పెంచేస్తున్నటువంటి ఈ పారిశ్రామిక వ్యవస్థని మనందరం కూడా ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ ప్రభుత్వాలు వాటిని కట్టడి చేయాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ ప్రపంచ వాటర్ డే సందర్భంగా ఈ ప్రజలందరికీ నా విన్నపం ఏంటంటే, మనకు మనంగా మన నీటిని మనం సంరక్షించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకుడు గుంతలు లాంటి వాటిని మనం నిర్మించుకొని, అలాగే ఈ రెయిన్ వాటర్ హార్వెస్టింగ్ని మనందరం కూడా అమలు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మన నీటిని మనమే సద్వినియోగం చేసుకుంటూ మన నీటిని మనమే మంచి ఈ కాలుష్య రహిత అలాగే రక్షిత మంచినీటి నీటిని మనందరం కూడా పొందాల్సినటువంటి అవసరం ఉంది. నేడు వాటర్ ఈ ప్రభుత్వాలు కూడా హాయిగా గాలి పీల్చుకుంటూ ఉన్నాయి. కారణం ఏంటంటే ప్రైవేటు వ్యవస్థలు మినరల్ వాటర్ పేరుతో ఈరోజు అన్నింటా సప్లై చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రభుత్వాలకి గతంలో లాగా ఒత్తిడి లేక వాటికి హాయిగా గాలి పీల్చుకున్నటువంటి అధికారులు, ప్రభుత్వాలు నేడు చూస్తూ ఉన్నాం. ఇంటింటికి మినరల్ వాటర్ వస్తూ ఉంది, గ్రామ గ్రామానికి mineral water bottles, mineral water tins వస్తూ ఉన్నాయి. కానీ వాటిలో కూడా కాలుష్యానికి మనం గురవుతూ ఉన్నాం, అనారోగ్యాలకు గురవుతూ ఉన్నాం. వీటి పట్ల ప్రభుత్వం పట్టు చేయకుండా, అలాగే తనిఖీలు చేయకుండా కరువు తీరిపోతుందనో మన సమస్యకి పరిష్కారం దొరికిందన్నట్టుగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రభుత్వం తీరు కూడా నేడు మనం గమనిస్తాం. అందుకని ప్రజలంతా కూడా ఈ నీటిని సద్వినియోగం చేసుకునే దాంట్లో, నీటిని మనం కాపాడుకునే దాంట్లో మనందరం కూడా ముందుకు సాగాలని, వ్యక్తులుగా తమకు తాముగా ముందుకు సాగాలని చెప్పి పర్యావరణ పరిరక్షణ సంస్థ తరఫున నేను కోరుకుంటా ఉన్నాను. ఈ యొక్క ప్రపంచ నీటి దినోత్సవ శుభాకాంక్షలు, World Water Day congratulations. Thank you.